హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే మనకి మాఘ పౌర్ణమి, పరమ పవిత్రమైన రోజు. ఈ మాఘ పౌర్ణమిలో అలాగే మాఘ మాసమంతా కూడా చేసే స్నానాలకి విశేషమైన ఫలితం అనేది ఉంటుంది. సో మాఘ పౌర్ణమి రోజున ఇప్పుడైతే మహాకుంభమేళాలో స్నానాలు జరుగుతున్నాయి. ఇలాంటి పవిత్రమైన రోజున సో మనకి నదీ జలాల్లో కానీ సముద్ర స్నానం చాలా చాలా శ్రేష్టమైనది. సో సముద్రాలు దగ్గరలో లేని వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ కూడా ఇంట్లోనే సముద్ర స్నానం చేసిన ఫలితం కలగాలంటే స్నానాన్ని ఎలా ఆచరించాలి, ఏ గడియల్లో ఆచరించాలి అనేది ఈరోజు వీడియో షేర్ చేస్తున్నాను. దానికి కావాల్సింది ముఖ్యంగా rock salt. So rock salt అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది కదా. సో రాక్ సాల్ట్ సో ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ స్నానాన్ని ఆచరించండి. రేపే బ్రాహ్మీయ ముహూర్తం సర్వశ్రేష్టమైనది. సూర్యోదయానికి పూర్వమే ఈ స్నానాన్ని ఆచరించినట్లయితే మనకి చాలా చాలా శుభప్రదం. హెల్త్ పరంగాను అలాగే శాస్త్రీయ పరంగాను కూడా చాలా శుభప్రదం. సో ప్రతి ఒక్కరూ చేసుకోండి. స్నానానికి వేడి నీళ్ళు కానీ చల్ల నీళ్ళు కానీ మీకు ఏది అలవాటు ఉంటే వాటితోనే చేసుకోండి. మీకు వీలైతే నదులు కానీ సముద్రాలు కానీ చెరువులు కానీ ఇలాంటివి అందుబాటులో ఉన్నట్లయితే అక్కడ స్నానం చేసినట్లయితే విశేషమైన ఫలితం అనేది వస్తుంది. సో అందుబాటులో లేని వాళ్ళు ఇంట్లోనే మీరు స్నానం చేసే వాటర్లో ఒక గుప్పెడు, మీ గుప్పెడులో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళు మీ గుప్పెడులో ఒక గుప్పెడు రాక్ సాల్ట్ అందులోకి టబ్లోకి వేయండి. సో మీకు ఇది ఉన్నట్లయితే పన్నీరు రోజ్ వాటర్ని కూడా అందులోకి వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక చిటికెడు పసుపు అయితే సరిపోతుంది. ఇవి వేసుకొని సముద్ర స్నానం చేసినట్టు భావించి సకల నదులన్నీ కూడా ఈ వాటర్లో, ఈ నీళ్ళలోకి ఆహ్వానిస్తున్నాము అని సంకల్పం చేసుకుని, మనకి జగ్గు ఉంటుంది కదా, సో టబ్లోకి జగ్గు నుంచి ఇలా రౌండప్ చేసామంటే, వాటర్ని ఫాస్ట్గా రౌండప్ చేసామంటే మనకి ప్రవాహం జరిగినట్టు వస్తుంది. సో చేసి చూడండి. అలా వచ్చినప్పుడు మనము నదుల పేర్లన్నీ కూడా తలుసుకొని, నదులన్నీ చెప్పుకోలేము అనుకున్నట్లయితే గంగా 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 అని మూడు సార్లు అనుకొని ఆ వాటర్తో మీరు స్నానాన్ని ఆచరించండి. ఇలా మీరు బ్రాహ్మీయ ముహూర్తంలో చేస్తే చాలా చాలా శుభప్రదం. సో వీలు కాని వాళ్ళు మీరు రేపు డే అంతా కూడా, పిల్లలంతా కూడా మనం లేటుగా నిద్రలేస్తూ ఉంటారు, వాళ్ళు బ్రాహ్మీయ ముహూర్తంలో లేవలేరు. బ్రాహ్మీయ ముహూర్తంలో లేవగలిగే శక్తి ఉన్న వాళ్ళు ఆ టైంలో చేసుకోండి. రేపు సూర్యుడు ఉదయించినప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా ఈ స్నానాన్ని ఆచరించవచ్చు. ఎందుకంటే రేపు పరమ పవిత్రమైన రోజు. స్నానాన్ని నదీ జలాల్లో స్నానాన్ని ఆచరించాలి అనుకునే వాళ్ళు నదులకి వెళ్ళి అక్కడ చేస్తూ ఉంటారు, దానికి చాలా టైం పడుతుంది. అంటే రేపు సూర్యుడు అస్తమించిన తర్వాత స్నానాన్ని ఆచరించకూడదు. సో అంత లోపలే స్నానాన్ని మీరు దూరంగా వెళ్ళి స్నానాన్ని ఆచరించాలంటే కూడా అక్కడ కూడా వెళ్ళి నదుల్లో స్నానాన్ని ఆచరించినట్లయితే చాలా చాలా శుభప్రదం. అలాగే దానం, సో ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి ఏదైనా దుప్పట్లు కానీ కంబళ్ళు కానీ ఇలాంటివి ఏదైనా కూడా సో ఇంకా రోడ్ సైడ్లో ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి స్నా దానం చేసినట్లయితే చాలా చాలా శుభప్రదం. సో ఇదే మనకి మెయిన్ పరిహారం లాగా కూడా భావించి రేపు స్నానము దానము చాలా చాలా శుభప్రదమైనది. ఎవరికి స్తోమతను బట్టి వాళ్ళు దానాన్ని చేసినట్లయితే అత్యంత శుభకరం. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అందరికీ నమస్తే. సో చాలామంది ఆడవాళ్ళ కోరిక మేరకు, అంటే మనకి ఆయిల్స్ అనేది ప్రతి ఒక్కరికి చాలామందికి చేరాలి అనే ఉద్దేశంతో సో మనం భారీ డిస్కౌంట్ అనేది ఇస్తున్నాము. సో ఆయిల్స్ అయితే మనం రెండు రకాలుగా ఇస్తున్నాం కదా, పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు యూస్ చేయొచ్చు, సో బ్యూటీ ఆయిల్ని ప్రతి ఒక్కరు కూడా యూస్ చేయొచ్చు. మనకి స్కిన్ ముడతలు వస్తుంది అలాంటి వాళ్ళు కూడా బ్యూటీ ఆయిల్ అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా యూస్ చేయొచ్చు. భారీ డిస్కౌంట్లో రెండు బాటిల్స్ చేరి వెయ్యి ఐదు వందలకి ఇస్తున్నాము. సో చాలామంది కోరిక మేరకు, అంటే చాలామంది కాస్ట్ ఎక్కువగా ఉంది కాస్త తగ్గించండి అక్క అని అడుగుతున్నారు. అందుకే ఎక్కువ మంది ఆడవాళ్ళకి వెళ్ళాలి అని సో మీకు కాస్ట్ అయితే చాలా వరకు తగ్గించాము. సో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది ఇవి రియల్ కాస్ట్ ఎంత అనేది. సో ఇంకా మరెందుకు ఆలస్యం, సో ఎవరెవరు యూస్ చేయాలనుకుంటున్నారో అందరూ కూడా తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. అంతేకాదు దీంతో పాటు సున్నిపిండి కూడా బల్క్గా అంటే కొంచెం ఎక్కువగా ఎవరెవరు ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అనేది కూడా ఉంటుంది. సో సున్నిపిండికి ఈ ఆయిల్స్కి చాలా బాగా సూటబుల్ అవుతుంది. అంటే ఫుల్ బాడీ కలర్ కా రావాలి అనుకునే వాళ్ళు కానీ, కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు, అంటే పిగ్మెంటేషన్ లేని వాళ్ళు కూడా చక్కగా యూస్ చేయొచ్చు. కలర్ ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా వస్తుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. సో కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి.